నమస్తే, welcome to T V triple nine news. అనంతపురంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ మీడియా ద్వారా మాట్లాడారు. గతంలో ప్రభుత్వ కార్యాలయాల్లో ఎలాంటి సేవలు కావాలన్నా నెలలు తరబడి తిరగాల్సిన పరిస్థితి ఉండేదని, కానీ ఇప్పుడు అరచేతిలోనే నూట అరవై ఒక్క సేవలు అందుబాటులోకి తెచ్చామని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తెలిపారు. నగరంలో పలు ప్రాంతాల్లో ఇవాళ పింఛన్ల పంపిణీలో ఆయన పాల్గొన్నారు. నవోదయ కాలనీ, రూరల్ పంచాయతీలోని ఎన్టీఆర్ కాలనీ, రాణినగర్, రహమత్ నగర్ కాలనీలో ఉదయం ఏడు గంటల నుంచే పింఛన్లు పంపిణీ చేస్తూ లబ్ధిదారుల స్పందన తెలుసుకున్నారు. ప్రతి నెల ఒకటో తేదీ ఉదయాన్నే పింఛన్ ఇంటి వద్దకే వచ్చి ఇస్తున్నారా లేదా అని లబ్ధిదారులను ఆరా తీశారు. పాతూరు బ్రహ్మంగారి గుడి వద్ద నారా లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. వాట్సాప్ గవర్నెన్స్ తెచ్చినందుకు నారా లోకేష్ కి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
Sir okay sir.
అన్న ఒక్క నిమిషం అన్న, ఒక నిమిషం.
Sir okay sir.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో పెన్షన్స్ పంపిణీలో భాగంగా పదో డివిజన్లో పర్యటించడం జరిగింది. మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి ఐదు సంతకాల్లో పెన్షన్ పెంచడం జరిగింది, వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. దానిలో భాగంగా ఎలక్షన్స్ అప్పుడు ఏదైతే మూడు నెలలు రాలేదో దాంతో కలిపి మొట్టమొదటి నెలలోనే ఏడు వేల రూపాయలు, వెయ్యి రూపాయలతో పాటు ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే వికలాంగులకైతే ఏమి, వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేయడం జరిగింది. అలాగే పూర్తిగా ఏమి నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవే కాకోకుండా డిఐసి డిఐసి నోటిఫికేషన్ ఇచ్చాం. అలాగే అన్న క్యాంటీన్లు ఓపెన్ చేయించాం. అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని కానీ రద్దు చేయించేసి ఈరోజు మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పేసి ప్రజల్లో మన్నన తెచ్చుకోవడం జరిగింది. అలాగే నిన్నటి రోజున మా యువ నాయకులు నేతృత్వ యువ నాయకులు నారా లోకేష్ లోకేష్ గారి నేతృత్వంలో వాట్సాప్ గవర్నెన్స్ ప్రారంభించడం జరిగింది. నూట అరవై ఒక్క సేవలు కేవలం మీ చేతిలోనే మీ చేతిలో నుంచి వాట్సాప్ నుంచి అప్లై చేస్తే విత్ ఇన్ సెకండ్ విత్ ఇన్ డేస్లో మీ పరిష్కార మీ సమస్య పరిష్కారం అయ్యే విధంగా మా నాయకుడు నారా లోకేష్ గారి గవర్నెన్స్ ప్రవేశపెట్టడం జరిగింది. దేనికంటే ఆఫీసుల చుట్టూ తిరిగి అక్కడ పోయి కాసుకొని ఆఫీసర్స్ ఉన్నారో లేదో అని చెప్పేసి గతంలో నెలలైనా కానీ ఈ బర్త్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ ఇచ్చిన దాఖలాలు లేవు. గత ప్రభుత్వంలో మొత్తం వ్యవస్థలన్నీ నాశనం చేస్తే ఈ ఆరు నెలల్లోనే కేవలం ఈ ఆరు నెలల్లోనే మా ముఖ్యమంత్రి గారు గారు మళ్ళా వ్యవస్థను గాలిలో పెట్టడం జరిగింది. ఖచ్చితంగా మేము ఏవైతే మా మేనిఫెస్టోలో హామీలు ఇచ్చామో అవన్నీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.